Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కూటమి ప్రభుత్వ అసత్య ప్రచారాలను తిప్పికొడతామని వైఎస్ఆర్సీపీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన చిత్తూరు నియోజకవర్గ కమిటీ సభ్యుల విస్తృత స్థాయి సమావేశంకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా వైఎస్ఆర్ చిత్రపటానికి నివాళులర్పించి కార్యక్రమంను ప్రారంభించారు. తిరుమల లడ్డూని రాజకీయ ప్రచారం కోసం కల్తీ జరిగిందని కూటమి ప్రభుత్వం వాడుకున్నదని దుయ్యబట్టారు. సిబిఐ నివేదించిన సీట్లో అది తప్పని తేలడంతో కూటమి నాయకులు తెల్లముఖం వేశారన్నారు. టీడీపీ నాయకులకు దమ్ముంటే 2014 నుంచి 19 జిల్లా కేంద్రంలో టీడీపీ నాయకుల బెదిరింపులకు ధీటుగా విజయానందరెడ్డి నిలబడ్డారన్నారు. ఎటువంటి కష్టం వచ్చినా పార్టీకి అండగా ఉంటూ కార్యకర్తలకి మద్దతుగా ఉంటారన్నారు. పార్టీ కార్యక్రమాలని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, జిల్లా పరిషత్ chairman Srinivasulu, Chittoor deputy mayor Chandrasekhar, మాజీ పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
నుంచి పోతిరెడ్డిపాడుకు పాదయాత్ర చేస్తే అదే సందర్భంలో అక్కడ చేరుకొని ఆ కార్యక్రమం ఒత్తిడి చేయడం ద్వారా సాధించుకున్న పోతిరెడ్డిపాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక దార్శనికుడు, ఒక విజనరీ, రాయలసీమ ప్రాంత ప్రయోజనాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక ఎత్తిపోతల దాదాపు పనులన్నీ పూర్తి చేసి ఉంటే ఈ రోజు తన దాన్ని మనం నిర్వహించాలి. గొప్ప ఇండస్ట్రియల్ ఎస్టేట్ దాన్ని నిర్వీర్యం చేస్తాం. ఎక్కువగా
మన ఎమ్మెల్సీ జడ్పీ చైర్పర్సన్ శ్రీనివాసరావు గారికి, సీనియర్ న్యాయవాది, ఇక్కడ డిప్యూటీ మేయర్ గా అనుకుంటున్నారు. మధ్యలో కూలిపోతే కూడా ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే కుట్రలు కుయుక్తులు పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు కూడా దాంట్లో నెయ్యి కలిసింది. కానీ ఆ చంద్రబాబు నాయుడికి నోట్లో ఆ పదాలు ఇంకా వస్తున్నా. చేపలకు పెట్టాడంటే ఒక దేవుని గురించి దేవుడి కలంకం తెస్తున్న ఈ చంద్రబాబుని వెంకటేశ్వర స్వామి క్షమిస్తాడా? చంద్రబాబు నిన్ను క్షమించడు ఇంకా.
చిన్న పౌరపత్యాలు ఉండొచ్చు, అవన్నీ పక్కన పెట్టి కార్యకర్త మనం ఏకదాటిపై తప్పకుండా నడిచి పోరు పక్కన పెట్టాలి. నాకు ఈ అవకాశం ఎందుకు జగన్ గారికి చెప్పుకుంటూ సాధిస్తున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ చూస్తే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్, ఇందిరమ్మ ఇల్లు, జలయజ్ఞం, పవర్ సబ్సిడీ రెడ్డి గారు మనందరికీ కూడా చేదోడుగా ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందుకేసి ఆరోగ్యశ్రీ, జలయజ్ఞం, ఫీజు రీయింబర్స్మెంట్, వైఎస్ఆర్.